Hello everyone, welcome to my channel. This is manjushamahesh. ఇక్కడ మేము హాలోవీన్కి దయ్యాలని చూడడానికి అని చెప్పి ఒక ప్లేస్కి వచ్చాము. అదే రివర్ ల్యాండ్ అనమాట. దుబాయ్లో ఇది చాలా ఫేమస్, ఎందుకంటే ఈ స్ట్రక్చర్ అంతా కూడా యూరోపియన్ స్ట్రక్చర్తో ఉంటుంది అంట. సో అది చూద్దామని చెప్పి ఇక్కడ ఈ హాలోవీన్ పార్టీ అయితే జరుగుతుంది. చాలా ఈవెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. దాన్ని చూడడం కోసం అని చెప్పి పిల్లల్ని తీసుకొచ్చాను. ఈసారి మా అపార్ట్మెంట్లో హాలోవీన్ జరపలేదు, అందుకని చెప్పి ఇక్కడకి వస్తే అసలు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదా, ఇక్కడ కోసం వచ్చాం. ఇక్కడికి రాగానే ఎంట్రన్స్ నుంచే భయపెడుతూ ఉన్నారబ్బా. ఎన్ని స్కెలిటన్స్, ఎన్ని మాన్స్టర్స్, జాంబీస్, పైన చూసారా స్పైడర్స్తో, అసలు చాలా స్కేరీగా అయితే బయట నుంచే స్టార్ట్ అయింది. ఇంకా లోపల ఎలా ఉంటుంది అనేది మేము కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి వెళ్ళాం అనమాట. యాక్చువల్గా ఇక్కడ టికెట్ కూడా ఉంటుంది రివర్ ల్యాండ్లో, 20 దిరమ్స్కి పర్ హెడ్ అనమాట. ఈ టికెట్ని మనం లోపల రిడీమ్ చేసేసుకోవచ్చు. ఏదైనా సరే షాపింగ్స్లో ఫుడ్కి కానీ దేనికైనా సరే మనం అది రిడీమ్ చేసుకోవచ్చు. సో ఎంట్రీ ఫ్రీ అన్నట్టే ఆల్మోస్ట్, ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి తీసుకుంటాం పిల్లల కోసం. ఈ రిడీమ్ చేసేసుకుని ఆ టికెట్స్ మనం వాడేసుకోవచ్చు అనమాట. పార్కింగ్ కూడా ఫ్రీ ఇక్కడ. ఇక్కడ నేను చూపిస్తున్నాను ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎలా ఉంది అనేది. కొంచెం పార్కింగ్ నుంచి ఎంట్రన్స్ రావడానికి చాలా దూరం నడవాల్సి వచ్చింది. మాకు కూడా పార్కింగ్ స్లాట్ అస్సలు దొరకలేదు. మహేష్ గారు అక్కడ రౌండ్స్ కొడుతూ ఉన్నారు, కానీ ట్వింకిల్ నేను ఇక్కడ ముందుకు వచ్చేసాం అనమాట. చాలా ఎగ్జైట్ అవుతున్నాం లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది. అక్కడ రాసున్నది కదా బోర్డు మీద కూడా చూపిస్తున్నాను నేను, రిడీమ్ చేసేసుకోవచ్చు అని. ఇంకా పార్క్లో ఏమేమి ఈవెంట్స్ ఏ ఏ టైంకి జరుగుతాయి, ఏమేమి ఉన్నాయి అసలు లోపల అనేది ఉందన్నమాట. ఇక్కడ చాలా థీమ్ పార్క్స్ అయితే ఉన్నాయి. అన్ని థీమ్ పార్క్స్కి మాకు వెళ్ళడానికి ఇప్పుడు టైం లేదు కాబట్టి ఓన్లీ మేము హాలోవీన్ని చూసుకుని వెళ్ళిపోతాము. అయితే ఈ హాలోవీన్కి ఇక్కడ ఏమేమి ఈవెంట్స్ జరుగుతున్నాయి అనేది మేము ఇక్కడ నేను అన్నీ చూపిస్తాను ఇప్పుడు. సో ఈ వీడియోని మీరు మిస్ కాకుండా ఉంటే చాలా స్కేరీగా ఉండే వీడియోస్ని మీరు చూడగలుగుతారు. అస్సలు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వీడియోలో కూడా నేను పెడతాను, ఎందుకంటే ఇది చాలా లెంగ్దీ అనమాట. 3-4 ఈవెంట్స్ అయితే జరిగినాయి. ఆ ఈవెంట్స్ అన్నీ కవర్ చేయడానికి చాలా టైం పట్టింది. దీన్ని ఆల్మోస్ట్ నేను చాలా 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 ఎడిట్ చేసేసాను, అయినా కూడా చాలా వరకు చాలా లెంగ్దీ అయిపోయింది అనమాట. చూసారా ఇక్కడ ఎన్ని స్కెలిటన్స్ ఎంత స్కేరీగా ఉన్నాయి. ఫస్ట్ ట్వింకిల్ అక్కడికి వెళ్ళడానికి చాలా భయపడింది, కానీ తర్వాత ధైర్యంగా వెళ్ళిపోయింది. కానీ మేధాంశ్ మాత్రం కళ్ళు మూసేసుకుని అస్సలు చూడడానికి ఇష్టపడలేదనమాట. కొంచెం మేము అక్కడ పెట్టినా సరే దగ్గరికి వెళ్తుంటేనే భయపడుతున్నాడు. సరే ఎక్కువ భయపెట్టడం మంచిది కాదు అని చెప్పి కొంచెం దూరంగానే ఉంచేసాము.
ఉన్న వాటిల్లో కొన్ని వాటికి మాత్రమే తన దగ్గరికి వెళ్ళడానికి చాలా ధైర్యంగా వెళ్ళాడు. కొన్ని వాటికి అసలు వెళ్ళలేదనమాట. చాలా ఉన్నాయి జాంబీస్ అవి. వీళ్ళు ఇక్కడ కొంచెం లైటింగ్ కూడా తగ్గించేశారు, ఎందుకంటే ఆ స్కేరీ ఫీలింగ్ని తీసుకురావడానికి. మేము ఇక్కడ లైట్స్ ఎంత వేసినా, ఫ్లాష్ లైట్లు వేసినా సరే, కొంచెం లైటింగ్ ఎక్కువ వీడియో కనిపించడానికి వేసినా కూడా కనిపించట్లేదు సరిగ్గా క్లారిటీ అయితే. ఇంకా మీరు ఈ ముందున్న పంప్కిన్స్, ఆ స్కేరీ థింగ్స్, స్కెలిటన్స్, జాంబీస్ అవన్నీ వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా చూడండి. అలాగే కమింగ్ వీడియోస్ 3 వీడియోస్ అయినాయి అనమాట ఈ హాలోవిన్ పార్క్లో జరిగే ఈవెంట్స్ని నేను కవర్ చేయడానికి. మీకు కూడా బోర్ కొట్టకుండా లెంగ్దీగా ఎక్కువ సుత్తి లేకుండా నీట్గా తీయాలి అనే ఉద్దేశంతో కొంచెం మంచిగా చూపిస్తున్నాను. అలాగే ఏది కూడా మిస్ అవ్వకూడదు, ఎందుకంటే చాలా చాలా బాగున్నాయి అనమాట. నేను ఫస్ట్లో కొంచెం భయపడ్డాను, కానీ తర్వాత నాకు నేనే మోటివేట్ చేసుకున్నాను, వీళ్ళందరూ మనుషులే కదా మనుషులే కదా అని నాకు నేను చెప్పుకుంటూ తీసుకుని వెళ్ళాను అనమాట. ట్వింకిల్ అయితే లాస్ట్ వరకు బాగుంది. లాస్ట్లో అక్కడ స్కేరీ ఆ జాంబీస్ చేసిన కొన్ని చిన్న చిలిపి పనులతో తను కొంచెం భయపడి ఏడ్చింది. ఇంకా ఏడవడంతోనే మళ్ళీ దడుచుకుంటే లేనిపోనిది మళ్ళీ ఎందుకు అని చెప్పి ఇంక వెంటనే వెనక్కి వచ్చేసాం అనమాట, ఎక్కువసేపు అక్కడ లేకుండా. ఇక్కడ ఇన్ని స్కేరీ థింగ్స్ ఉంటే అసలు చిన్న పిల్లలు కూడా అసలు భయపడట్లేదు, చాలా డేరింగ్గా వెళ్ళిపోతున్నారు. కొంతమంది పెద్దవాళ్ళు అయితే ప్రతి చిన్నదాన్ని చూసి కేకలు అయితే వేసేస్తున్నారు అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ హాలోవిన్లో షో టైమ్స్ ఎక్కడ ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతున్నాయి. ఏలియన్ పెరేడ్ ఉంది, స్కేరీ జోన్ ఉంది, ఈవిల్ డాక్టర్ అంట, లేజర్ షో. అలాగే కొన్ని వాటికి వెళ్ళడానికి అంటే కిడ్స్ ప్లే ఏరియాకి కూడా టికెట్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి పిల్లలతో లోపల ఇండోర్ గేమ్స్ లాగా ఆడుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ అయితే చాలా వెరైటీస్ చాలా ఉన్నాయి. అవి కూడా మనం ఇక్కడ టికెట్ తీసుకున్నవి ఆ ఫుడ్ కోర్ట్స్లో కూడా మనం రిడీమ్ చేసుకోవచ్చు. చాలా ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. మేము వెళ్ళేసరికి లేజర్ షో స్టార్ట్ అయిపోయింది. అది లాస్ట్లో కొంచెం మిస్ అయ్యాం. తర్వాత ఇక్కడ ఈ మ్యూజిక్ బ్యాండ్ ఉంది.
సో ఇక్కడ ఇంకా లేజర్ షో స్టార్ట్ అయింది. అక్కడి నుంచి మేము ఆ మ్యూజికల్ బ్యాండ్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసరికి లేజర్ షో స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ లేజర్ షోని మేము ఏదో చాలా పెద్దగా ఉంటుందని ఊహించుకున్నాం, బట్ చాలా చిన్న వాటర్ ఫౌంటైన్ మీద వేశారనమాట. అంత క్లారిటీ అయితే అనిపించలేదు. అది కూడా మేము ఆపోజిట్లో ఉన్నామేమో, అస్సలు అర్థం కాలేదు, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియలేదు అనమాట. బట్ ఎనీవేస్ ఆ లైట్స్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలో అసలైన స్కేరీ థింగ్ ఉంటుంది. Don't miss it, please watch చేయండి.
మీ అందరికీ చాలా నచ్చుతుంది. గ్రహాంతవాసుల్ని అస్సలు మిస్ అవ్వద్దు.
Perfect. Perfect.